Hyderabad famous Pulka centre Vijayalakshmi Pulka centre వద్ద అయితే ఉన్నాం. ఇది Madhapur Ayyappa society ABC salon ఆపోజిట్గా అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. ఇందులో చాలా రకాల పుల్కాస్ అయితే వీళ్ళు అందిస్తారు. Pulka, పరోటా, చపాతీ, ఆలు పరోటా, గోబీ పరోటా, onion parota, egg parota, cheese parota, paneer parota, omelette, bread omelette, boiled eggs, ఇలా చాలా రకాలటువంటి పుల్కాతో పాటు చాలా వెరైటీస్ అయితే వీళ్ళు అందిస్తున్నారు. విజయలక్ష్మి పుల్కా సెంటర్లో పుల్కాస్ ఎలా ఉన్నాయో ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంటుంది ఇక్కడ టేస్ట్? పుల్కాస్ కానీ ఇంకా రకరకాల వెరైటీస్ ఉన్నాయి.
సూపర్ ఉంటుందండి. మంచి రెస్టారెంట్లో తిన్నట్టుగా ఇస్తాడు క్వాలిటీ. రేట్ రీజనబుల్ రేట్లో ఇక్కడ ఉన్న హాస్టల్ పిల్లలకు కానీ వాళ్ళకు కానీ మంచి రీజనబుల్ రేట్లో రెస్టారెంట్ క్వాలిటీ ఇస్తాడండి. ఇద్దరు వంటలు కూడా ఇద్దరు భార్యాభర్తలు కలిసి చేసుకుంటారు, ఇంట్లో నీట్గా చేసుకుంటారు. మెటీరియల్ కూడా చాలా మంచి మంచి రెగ్యులర్ కస్టమర్, లాస్ట్ ఇయర్ నుండి రెగ్యులర్ కస్టమర్.
రెగ్యులర్ కస్టమరా?
ఇక్కడే లోకల్లోనే ఉంటాను. అయినా రెగ్యులర్గా ఈవినింగ్ టైంలో వీక్లీ 1 or 2-3 times ఇక్కడే తింటుంటాను.
ఓ నైస్. అంటే ఏ ఐటమ్ టేస్ట్గా ఉంటుంది ఇక్కడ?
ఎక్కువ నాకు బాగా పరోటా ఆమ్లెట్ బాగా నచ్చుతుంది. చికెన్ పరోటా రెగ్యులర్గా చాలా టైమ్స్ తిన్నది చికెన్ పరోటా బాగుంటుంది.
ఓకే,
ఇంకా వెరైటీ కొంచెం ఫిష్ కూడా వేస్తాడు అప్పుడప్పుడు, బగారా రైస్ కూడా వేస్తాడు, అది కూడా సూపర్ ఉంటుంది. ఇంకోటి ఇది ఏంటిది, రాగి ముద్ద, రాగి సంకటి చేస్తాడండి.
రాగి సంగటి, నాటుకోడి
అది నాటుకోటి రాగి సంకటి చేస్తాడు, అది సూపర్ ఉండే. అది ఈ మధ్య చేయట్లేదు కానీ సూపర్ ఉంటుంది. అది చేస్తే మాత్రం ఇక ఆ రోజు మనకు ఇంటికి పోవడం అవసరమే లేదు, ఇక అది అంత బాగుంటుంది.
అల్టిమేట్. Okay
మా ఇవి కర్రీస్ అంటే చికెన్ కర్రీ, చికెన్ కీమా, అండా కర్రీ, అండా బుజ్జి, లివర్, Chole, ఆలు, పప్పు, palak paneer, matar paneer, chicken fry.
okay okay. Phulkas అంటే
Pulka parota, aloo parota, gobi parota, paneer parota, egg parota, omelette, bread omelette, chapati.
Rates ఎలా ఉంటాయి? రీజనబుల్?
రేట్ మామూలు నార్మల్ అండి. 2 పుల్క చికెన్ కర్రీ 70, చపాతీ అయితే 80, అది వెజ్ కర్రీ అయితే పుల్కా వెజ్ కర్రీ 50.
ఓకే. యా, ఇప్పుడు మనం అయితే పుల్కా విత్ ఎగ్ కర్రీ అంటే ఎగ్ బుర్జీ అయితే ట్రై చేస్తున్నాం. ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. సో బేసికల్గా నాకు చిన్నప్పటి నుంచి ఎగ్ అంటే ఇష్టం కాబట్టి ఎగ్ తీసుకున్నాను. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా బాగుంది. ఇంటి దగ్గర తీసుకున్నట్టే ఉంది. మనం ఇంటి దగ్గర తింటాం కదా, చాలా టేస్టీగా ఉంది. ఎగ్ కర్రీ బాగా టేస్టీగా ఉంది. పుల్కా వితౌట్ ఆయిల్ కాబట్టి ఇది కూడా మంచిది మన హెల్త్కి కూడా. ఆయిల్ ఫుడ్ ఎక్కువ ప్రిఫర్ చేయని వాళ్ళైతే పుల్కాతోనే తినొచ్చు. పుల్కా విత్ అని ఎగ్ కర్రీ ఉంది, పన్నీర్ కూడా ఉంది. సో చాలా టేస్టీగా ఉంది. నేను విత్ ఆనియన్ అంటే మామూలు ఆనియన్తో తింటున్నాను. సో చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. Madhapur Ayyappa society ABC salon ఆపోజిట్లో ఉంటుంది. ఈవినింగ్ 7 నుంచి స్టార్ట్ అవుతుంది. బ్రదర్, ఇక్కడ ఎట్లుంటుంది టేస్ట్?
ఇక్కడ టేస్ట్ మంచిగా ఉంటుంది. చపాతీ అయితే మేము డైలీ వచ్చి తింటాం.
ఓకే, ప్రైస్ ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది టేస్ట్. ప్రైజెస్ బడ్జెట్లో దొరుకుతాయి. ప్రైజెస్ హైదరాబాద్లో ఈ గల్లీలో కన్నా చాలా బడ్జెట్లో దొరుకుతాయి.
ఓకే, కానీ ఇది ఓన్లీ ఈవినింగే అని చెప్తున్నారు.
ఓన్లీ ఈవినింగ్ టైమ్స్ అని దొరుకుతాయి. అట్లా
అంటే ఎక్కువ టేస్ట్ ఏముంటుంది ఇక్కడ ఐటమ్?
ఎక్కువ టేస్ట్ చికెన్ విత్ పరోటా చాలా బాగుంటుంది.
పరోటా. రెగ్యులర్ కస్టమరా?
రెగ్యులర్ కస్టమర్ భయ్యా, నా దోస్తు వస్తాడు ఎక్కువ.
సో ఎట్లా ఉంటుంది బ్రదర్ ఇక్కడ ఫుడ్?
టేస్ట్ అయితే బాగుంటుంది. పరోటా అయితే ఫేవరెట్.
ఓకే, ఏ parotta? Egg parotta, chicken parotta బాగుంటుందా?
Chicken parotta బాగుంటుంది.
అంటే రెగ్యులర్ ఇదే తింటారా మీరు?
రెగ్యులర్గా అదే తింటాం. Egg parotta, chicken parotta.
Prices reasonable అనుకుంటా.
Reasonable, reasonable and taste is good.
Okay, చూసారుగా విజయలక్ష్మి పుల్కా సెంటర్ అయితే చాలా టేస్టీగా ఉంది. నేను తిన్న ఎగ్ బుర్జీ విత్ పుల్కా అయితే ఇక్కడ తిన్న కస్టమర్స్ కూడా చాలా మంచి రివ్యూ ఇస్తున్నారు. సో మీరు కూడా తినాలనుకుంటే మాదాపూర్ అయ్యప్ప సొసైటీలోని ABC salon ఆపోజిట్గా ఉంటుంది. అయితే ఇది కేవలం రాత్రి టైం అంటే ఈవినింగ్ టైం మాత్రమే ఉంటుంది. 7 to రాత్రి 10 to 11 వరకు ఉంటుందని చెప్పేసి నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.